సార్, ఇప్పుడు అంబటి రాంబాబు గారి విషయానికి వచ్చినట్లయితే ఒక 40 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన నల్లకోట వేసుకోవడం జరిగింది. I mean, ఆయన కేసు ఆయనే వాదించడం జరిగింది. సో ఏదైతే అంబటి రాంబాబు గారు ఏదైతే అసత్య పోస్ట్లో లోకేష్ గారు కానీ ఆయన టీం ఎవరైతే పెట్టారో వాళ్ళ మీద కూడా కేసు అనేది ఇప్పుడు మొన్న గుంటూరు జిల్లాలో కేసు వేయడానికి స్టేషన్కి వెళ్తే ఆ కేసు అనేది తీసుకోలేదని అన్నారు. సో ఆయనే కోర్టును ఆశ్రయించి కోర్టు పర్మిషన్ తీసుకొని నా కేసు నేనే వాదిస్తానని కోర్టు పర్మిషన్ అడగడం జరిగింది. కోర్టు కూడా దానికి అంగీకరించడం జరిగింది. సో ఇదే అంబటి రాంబాబు గారు లోకేష్ గారి ఆ పోస్ట్ మీద కానీ ఇంకో కేసు అనేది ఫైల్ చేయడం జరిగింది. ఇంకో కేసు ఏంటంటే అయ్యన్న పాత్రుడు గారు, స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మీద గతంలో ఆయన పెట్టిన పోస్టులు కానీ ట్వీట్స్ కానీ, సో దానిపైన కూడా ex minister and ex MLA దానిపైన మీద కూడా కేసు అనేది దాని మీద కూడా వాదిస్తున్నారు.
స్పీకర్ గారు.
సో ఇక్కడ అన్నోన్ అయ్యన్న పాత్రుడు గారి పేరు అనేది ఇక్కడ తీయలేదు, అన్నోన్ అని పేరు అనేది పెట్టడం జరిగిందని అంబటి రాంబాబు గారు అన్నారు. అంటే పోలీసుల మీద ఒత్తిడి ఉంది కాబట్టి అన్నోన్ అని పెట్టారు. ఓకే, నా కేసు నేనే వాదించుకుంటాను. 87 86 అప్పుడు ట్రయల్స్ అనేది వేయడం జరిగింది. మొత్తం నేనే నా కేసు నేనే వాదిస్తానని చెప్పి అంబటి రాంబాబు గారు చెప్పడం జరిగింది. దానిపైన మీరేమంటారు సార్?
ఇప్పుడు రీసెంట్గా ఒక 1 year back జరిగిన వాటికే రామ్ గోపాల్ వర్మ గారు ఏం ట్వీట్ చేశారు గుర్తుందిగా? ఎప్పుడో 1 year back చేసిన వాటికి ఎవడు మనోభావాలు దెబ్బతిన్నాయి అబ్బా అని అడిగాడు ఆయన కదా. మరి అలాంటప్పుడు ఎప్పుడో 20 ఏళ్ళు 30 ఏళ్ళ కిందటివి లేదా ఒక 5 ఏళ్ళ కిందటివి తీసుకొని వచ్చి మనోభావాలు దెబ్బతిన్నాయని ఫైల్ చేయడం అంటే, నేను అది ఎంతవరకు ఆయన నిజంగా అంటే ఇప్పుడు రాజకీయ నాయకులందరూ కూడా మ్యాక్సిమం లా చేసిన వాళ్ళు, లేదంటే ఆడిటింగ్లో ఉన్న వాళ్ళు, లేదంటే జర్నలిజంలో ఉన్న వాళ్ళే ఉంటారు. ఇప్పుడు సజ్జల గారు కూడా జర్నలిస్టే కదా. సో ఇట్లాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళే ఇందులో నిష్ణాతులుగా బాగా పేరు సంపాదించారు. అది మనం చూసాం. వాళ్ళ అంత నిష్ణాత అవ్వడానికి గల కారణాలు ఏంటో కూడా మనకు తెలుసు. సో ఇప్పుడు ఈయన కూడా ఎవరు తీసుకోవట్లేదంటే అందులో పస ఉంటే తీసుకుంటారు, పస లేకపోతే దాంట్లో దమ్ము లేకపోతే ఎలా తీసుకుంటారు పోలీసులైనా? తీసుకోరు. కాబట్టి వార్తల్లో నిలబడాలి కాబట్టి, వాళ్ళు మనుగడ కాపాడుకోవాలి కాబట్టి అంబటి రాంబాబు గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చి ఉండొచ్చు. సో నాది నేనే వాదించుకుంటాను, నాకు ఎలాగో లా పట్టా ఉంది అనుకోండి. కాబట్టి మనం చాలా సందర్భాల్లో సినిమాలో కూడా చూసాం, లా పట్టాయే అవసరం లేదు, కోర్టు వారి ముందు జడ్జి గారి ముందు మనం ఏదైనా అవునా కాదా అని కూడా మనం మాట్లాడచ్చు, నిరూపించుకోవచ్చు. అయితే చెప్పే విధానం ఒకటి ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఒక ప్రొసీజర్ ప్రకారము ఒక సెక్షన్ల ప్రకారం ఫాలో అయ్యి అయ్యా ఇదయ్యా అదయ్యా అని చెప్తారు కాబట్టి వాళ్ళకి ఏదో వాళ్ళు తెలుసు అనుకుంటారు. గట్టిగా వాదించగలిగే ఆ లొసుగులు, ఆ పాయింట్లు, ఆ సెక్షన్లు తెలిస్తే సాధారణ పౌరుడు కూడా వాదించుకోగలుగుతాడు, వాదించుకోవచ్చు. కాకపోతే ఈయన గతంలో లాయర్ కాబట్టి ఎవరు తీసుకోవట్లేదు, దాంట్లో దమ్ము లేదు కాబట్టి ఆ కేసులో. సో ఖచ్చితంగా, ఎందుకంటే పైగా గౌరవమైన స్పీకర్ పదవిలో ఉన్న వాళ్ళ మీద ఇప్పుడు ఎలిగేషన్ తీసుకొస్తున్నారు, గౌరవ మంత్రి పదవిగా ఉన్న లోకేష్ గారి మీద ఎలిగేషన్ తీసుకొస్తున్నారు.
హ్మ్. సార్, ఇప్పుడు వీళ్ళు పోస్ట్ పెట్టారని అంబటి రాంబాబు గారు కేసు ఫైల్ చేశారు కదా! ఇందులో సీమరాజా గారి పేరు కూడా ఉండి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఉండేది. ఆయన గతంలో సీమరాజా అనే పేరు కూడా ఎత్తారు. ఆయన పేరు మీద కేసు పెట్టే ఉంటారు.
<laughs>
ఖచ్చితంగా పెడతారు కూడా. సో, అంబటి రాంబాబు గారు అనే వ్యక్తి ఒక మంత్రిగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు. 89లో ఎమ్మెల్యేగా గెలిచారు కూడా. మళ్ళీ మొన్న 19లో గెలిచి మంత్రి పదవి తీసుకున్నారు. ఆయన ఒక కామన్ మ్యాన్, ఒక సీమరాజా అనే వ్యక్తి ఒక యూట్యూబర్‌ని టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అంటారు?
ఏం కరెక్టా రాంగా కాదండి, వాళ్ళు ఏమి ఎవరిని ఏమి చేయలేని పరిస్థితి. గతంలో వాళ్ళు ఎంత చేశారో వాళ్ళు చేసింది వాళ్ళకి తిరిగి తిప్పి కొడుతుంది. వాళ్ళు చేసిన ఏవైతే కర్మ అంటారు కదా, కర్మ అనేది తిరిగి ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి వాళ్ళని ఎవరిని ఏమి అనలేక, పెద్ద పెద్ద వాళ్ళని ఏమీ చేయలేక, సీమరాజా వారు లేదంటే ఆయన పేరేంటంటే జై భీమ్ అని చెప్తా ఉంటాడు ఒక ఆయన, మన రాజేష్ మహాసేన గారు, ఇలాంటి వాళ్ళ మీద వీళ్ళు కేసులు వేసుకోవాలి.
రాజేష్ మహాసేన.
వేసుకొని ఇట్లా వాళ్ళ మీద వీళ్ళ మీద మేము అంటే, ఇది నాకు అనిపించేది ఏంటంటే వీళ్ళు కేసుల్లో దమ్ముందా లేదంటే వీళ్ళు పెట్టే ఎలిగేషన్స్లో న్యాయం ఉందా అని ఒక్కసారి ఆలోచిస్తే అంతకన్నా భయంకరంగా మాట్లాడారుగా.
హ్మ్.
మరి వీళ్ళు ఏం చేయాలి? సీమరాజా నిజంగా చెప్పాలంటే వెటకారంగా మాట్లాడాడు తప్ప కించపరిచేలా మాట్లాడలే.
హ్మ్.
ఎట్లా ఎవరైనా మాట్లాడితే అవునబ్బా మా వైసీపీలు ఇలాగే ఉంటాం, మేము ఇలాగే చేస్తాం, మాకు సిగ్గు లజ్జ లేదు, ఇట్లా మాట్లాడేవాడు ఆయన.
హ్మ్.
అంతేగాని అక్కడ వ్యక్తిత్వ హననం ఎప్పుడు చేయలేదే.
హ్మ్.
భార్యలకి, కూతుర్లకి, పిల్లల మీదకి, తల్లుల మీదకి ఎప్పుడు వెళ్ళలేదే.
హ్మ్.
మీరు వెళ్ళారు కదా, మీరు వెళ్ళారు, మిమ్మల్ని ఏం చేయాలి అసలు చెప్పండి?
బోరుగడ్డ అనిల్.
బోరుగడ్డ అనిలేంటి, వీళ్ళందరూ వాళ్ళందరికీ సమర్థించారు. అంతెందుకండి, మొన్న వర్రా రవీంద్ర రెడ్డి అంత దారుణంగా మాట్లాడితే ఈ సోకాల్డ్ అంబటి గారు కానీ పేర్ని గారు కానీ ఒక్కరైనా కనీసం ఖండించారా? ఒక్కడైనా అరే ఇదేంటిది మరి ఫ్యామిలీ షర్మిలమ్మ స్వయాన జగనన్న చెల్లిరా.
ఫేక్ అకౌంట్ క్రియేట్ చేశారని అంటున్నారు.
ఏమండి, ఆ ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసిన ఆ ఫేక్ అకౌంట్లకు ఐడి పాస్వర్డ్లన్నీ భార్గవ రెడ్డి గారి దగ్గర ఒక పుట్ట ఉందండి.
హ్మ్.
ఆ పద్దులు అది పెద్ద డైరీయే ఉందంట. ఒక 1,00,000 మంది తీసుకొని 1,00,000 మంది దగ్గర ఐడి పాస్వర్డ్ ఈయన దగ్గరే ఉన్నాయంట. ఈయనే పోస్ట్ చేయించేవాడట. ఈయన అంటే అధికారికంగా కొంతమంది, ఈయనకి అనధికారికంగా ఈయన పర్సనల్ గ్రిడ్జ్ మీద కూడా కొంతమందిని పెట్టి ఒక టీం పెట్టి ఒక 20 మందిని బాబు అందులో వాళ్ళ టీముల మీద కూడా కొంతమందికి కౌంటర్లు వేయించి వాళ్ళతో వేయించారన్నట్టు కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఫేకు గీకు ఇవన్నీ అవే సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొత్తగా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టారు, వాడికి ఒక్కసారి ఇన్ని వ్యూస్ కావాలనుకుంటే ఏం చేస్తున్నాడు, ఎవరికో కొంత పే చేస్తున్నాడు. పే చేస్తే వెంటనే ఇన్ని వ్యూస్ వస్తున్నాయి. అవన్నీ ఫేకు కాదా?
హ్మ్.
అప్పుడు రాత్రి రాత్రి అన్ని మీ అకౌంట్లు క్రియేట్ చేసి ఒక్కొక్క అకౌంట్ నుంచి లైక్, షేరు, సబ్స్క్రైబ్ కొట్టిస్తున్నారు.
అవి సామాన్యుడికి తెలిసిన టెక్నిక్ అండి. అవి వీళ్ళు ఎందుకు చెప్తారు ఫేక్ అని? వాళ్ళందరి ఐడి పాస్వర్డ్లు ఈయన దగ్గరే ఉన్నాయి. భార్గవరెడ్డి గారు ఇప్పుడు ఎక్కడున్నారు చెప్పండి? ఎక్కడైనా కనబడుతున్నారా? ఎక్కడ ఉన్నారంటే అండర్ గ్రౌండ్లో ఉన్నారంటున్నారు, లేదు బెంగళూరు వెళ్ళిపోయారు అంటున్నారు, విదేశాలకు వెళ్ళిపోయారు అంటున్నారు కొంతమంది. ఎక్కడ మాట్లాడరే? సో కాబట్టి ఈ కేసులన్నీ కూడా ఆ సీమరాజా, ఇంకో ఆయన చూసారా యూట్యూబ్, ఆయన పేరేంటో తెలియదండి, మన ఛానల్కి కూడా వచ్చారు ఆయన, జగన్మోహన్ రెడ్డి లాగే ఆయన యాక్ట్ చేస్తుంటాడు, షెల్లమ్మ సునీల్, ఆయన షెల్లమ్మ షెల్లమ్మ అనుకొని ఇట్లాగా అంటుంటాడు ఆయన. అలాంటి వాళ్ళ మీద కూడా కేసులు పెడతారు రేపో మాపో. ఇంకా అంటే ఏదో కేసు పెట్టాము, నేను లా చేశానని మరొకసారి జనాలకి గుర్తు చేయడం, అంటే నేను తక్కువ కాదు సుమా, నేను లా చేశాను, నేను ఇంత మేధావి నేను చెప్పుకునే ప్రయత్నం. మూడోది ఏంటంటే ప్రజల్లో ఉండాలి, లేదంటే నెక్స్ట్ 29కి అసలు పార్టీ ఉంటుందో లేదో పరిస్థితుల్లో మరి ప్రజల్లో కొనసాగాలంటే ఇలాంటి ఎలిగేషన్స్ ఏదో ఒకటి తీసుకురావాలి కదా. లేదంటే వీళ్ళు గేమ్ చేంజర్ని ఆపుతూ ఉంటారు ఏంటండి, పుష్పాన్ని ఆడిస్తూ ఉంటారు ఏంటండి? వీళ్ళకి ఎవరు పిలిచారా? వీళ్ళకి ఎవరు సపోర్ట్ అడిగారా? పోనీ గేమ్ చేంజర్ సంబంధించి కానీ చరణ్ గారు కానీ శంకర్ గారు కానీ దిల్ రాజు గారు కానీ వీళ్ళ గురించి ఏమైనా బ్యాడ్గా మాట్లాడారా? లేదు కదా. మరి ఇప్పటి నుంచి గేమ్ చేంజర్ని ఆపుతా ఉంటారంటే అంటే ఏదో ఒక విధంగా వార్తల్లో ఉండాలనే థాట్ ప్రాసెస్ తప్ప వీళ్ళకి రాజకీయ పరంగా ఎదుర్కొందాం, ప్రభుత్వం ఇలా చేస్తుంది, దీన్ని విమర్శిద్దాం, దీన్ని ఒక ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష హోదా తెచ్చుకునేలా ఫైట్ చేద్దాం, అది ఉండండి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.